విష్ణుమూర్తి ఒక కల్పవృక్షం వంటివారు. అన్ని కోరికలు తీర్చే విష్ణుమూర్తి అనే కల్పవృక్షానికి గట్టిదైన మొదలు ధర్మం. ఆ విష్ణుమూర్తి అనే కల్పవృక్షానికే వేదాలే ప్రంగలు, పురాణాలే కొమ్మలు, యజ్ఞాలే పువ్వులు, మోక్షం ఒక పండు వంటిది. అన్ని కాలాల్లోనూ విష్ణుమూర్తి కల్పవృక్షంగా ప్రకాశిస్తూనే ఉంటారు. అటువంటి విష్ణుమూర్తి ఒక సమయంలో గరుడ వాహనంపై వెళుతూ ఉండగా భూలోకంలో జరుగుతున్నటువంటి మనుషుల మరణాల గురించి వీక్షిస్తూ గరుడు, స్వామి, ఒకనాడు స్వర్గలోకం గురించి దానికి సంబంధించిన విషయాలను గురించి వివరించారు. అలానే మనుషులు మరణించిన తర్వాత వారు అనుభవించే కష్టనష్టాలకు సంబంధించినటువంటి నరకం, ఆ నరకంలో అనుభవించే కష్టాలను గురించి కూడా వివరించండి అని సవినయంతో అడిగాడు గరుడు. అలా గరుడు విష్ణుమూర్తిని అడగగా మనిషి మరణం తర్వాత తాను అనుభవించే నరకం ఎలా ఉంటుందో విష్ణుమూర్తి గరుడికి వివరించినటువంటి ఈ పురాణమే గరుడ పురాణం. నైమిశారణ్యంలో శౌనకుడు మొదలగు మునులంతా స్వర్గలోకం కోసం ఒక 1000 సంవత్సరాలు తపస్సు చేసి సత్రయాగాన్ని ప్రారంభించారు. ఒక రోజున ప్రాతకాలంలో హోమాలు యజ్ఞాలు అవి చేశాక సమస్త విద్యల్లో పారంగతుడైన సూత మహామునిని వారందరూ పూజించి కూర్చొని ఎంతో ఆసక్తితో ఇలా అడిగారు. ఓ మహాముని, ఇంతకు పూర్వం సుఖాలకు కొలువైనటువంటి స్వర్గలోకం గురించి దాని యొక్క మార్గం గురించి చెప్పారు. ఇప్పుడు భయంకరమైనటువంటి యమలోక మార్గం, దానిలో అనుభవించే కష్టాలను గురించి, దాని విషయాలను గురించి వినాలని ఉంది. సంసార కష్టాలను నశించే ఉపాయమైన ఈ ఇహలోక పరలోకాల్లో వచ్చే కష్టాలనైనా ఉన్నవి ఉన్నట్లుగా చెప్పడానికి మీరే సమర్థులు అని ఆ మునులందరూ కోరగా, అప్పుడు సూతుడు ఇలా వివరిస్తూ, పుణ్యాత్ములకి సుఖాన్ని, పాపాత్ములకి దుఃఖాన్ని ఇచ్చేది, అలానే వెళ్ళడానికి వీల్లేని యమలోక మార్గాన్ని గురించి మీకు చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఇదే విషయాన్ని ఎప్పుడో గరుత్మంతుడు విష్ణుమూర్తిని అడిగితే ఆయన ఎలా చెప్పాడో అలాగే నేను కూడా మీకు చెప్తున్నాను, శ్రద్ధగా వినండి అని సూతుడు ఇలా చెప్పసాగారు. ఒకసారి వైకుంఠంలో సుఖంగా కూర్చుని ఉన్న విష్ణుమూర్తికి గరుత్మంతుడు భక్తి శ్రద్ధలతో సాష్టాంగ నమస్కారాలు చేసి ఇలా అడిగాడు. ఓ స్వామి, అనేక విధాలుగా భక్తిని గురించి చెప్పారు, నరక మార్గాన్ని గురించి కూడా తెలియజేయండి స్వామి అని.